హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు వీడియోలో మనం చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. చింత చిగురు అనేది మనకు సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది. అంటే మనకి సీజనల్ ఫ్రూట్స్ ఎలా దొరుకుతాయో అలా అండి. ఇది సీజనల్ అనమాట, అంటే సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది. ఈ చింత చిగురులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి, మన హెల్త్కి చాలా మంచిది. పప్పుకి అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నాకు వీడియో తీయాలనే ఆలోచన వచ్చిందండి. అందువల్ల నేను ఇప్పుడు ఆల్రెడీ అన్నీ వేసేసాను. అయినా మీకు నేను ఇందులో ఏమేమి వేసానో చెప్తానండి. ఏం లేదండి, ఇందులో నేను కందిబ్యాళ్ళు వేసాను, అలాగే ఒక వంకాయ, కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసాను, అంతేనండి. ఇంకా లాస్ట్లో చింత చిగురు వేసేసాను. ఇంతకు మించి నేను ఏం వేయలేదండి. ఆనియన్ కానీ టమోటా కానీ గ్రీన్ చిల్లీ ఇవన్నీ అవసరం లేదండి. జస్ట్ బ్యాళ్ళు, అలాగే పసుపు, ఉప్పు, కారం, వంకాయ, చింత చిగురు, అంతేనండి. మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ తర్వాత చూస్తే ఇలా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పప్పు గిత్తితో మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టేసుకోవాలి, అంతేనండి. పప్పు రెడీ అయిపోయినట్లే. చింత చిగురు పప్పు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పప్పులోకి పోపు పెట్టేటప్పుడు మనం ఏమీ కొత్తగా చేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గానే కొద్దిగా మనం జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం దంచి అయినా వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసి అయినా వేసుకోవచ్చు అండి. ఆ తర్వాత రెండు ఎండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత పప్పు వేసి కలుపుకోవడమే. ఈ పోపు పెట్టేటప్పుడు పప్పు చాలా మంచి స్మెల్ వస్తుందండి. చింత చిగురుతో చేసాం కదా, సో ఆ స్మెల్ అనేది మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. చూసారు కదండి చింత చిగురుతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Thanks for watching.